కార్తికేయ సీడ్ వారి కీర్తి తేజ. తేజాల్లో the best క్వాలిటీలో కార్తికేయ సీడ్ వారి కీర్తి తేజ. వాటర్ ఫుల్గుంటే ఎకరానికి ముప్పై క్వింటాల దిగుబడి. నల్లిని, బొబ్బని, తామర పురుగుని అన్నిటిని సమర్థవంతంగా తట్టుకునే రకం ఈ కీర్తి తేజ. కార్తికేయ సీడ్ వారి కాయ కాటాకి వస్తుంది, తాలుకాయ తక్కువ. ఈ పైరుని కొంచెం ఒత్తుగా వేసుకుంటే అధిక దిగుబడి సాధించవచ్చు. బెస్ట్ క్వాలిటీ, కాయ రంగు మంచి సీడు కార్తికేయ వారి కీర్తి తేజ. మార్కెట్లో మంచి దిగుబడి, మార్కెట్లో మంచి ధర పలకం కీర్తి తేజ కార్తికేయ సీడు.